నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం. అన్ని కోర్టు కేసులకు పరిష్కారం చూపిన న్యాయమూర్తులు. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలలో srikalahasti దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు. ఆలయం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలకు ఘనంగా అంకురార్పణ పూజా కార్యక్రమాలు. 5 రోజుల పాటు ఘనంగా జరగనున్న ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న హైకోర్టు జడ్జి జస్టిస్ మల్లికార్జున ఆలయం మర్యాదల ప్రకారం న్యాయమూర్తికి స్వాగతం పలికి దర్శనం చేయించిన అధికారులు. srikalahasti న్యాయస్థానంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. రోజు రోజుకు పెరిగిపోతున్న లిటిగేషన్ల పరిష్కారానికి ప్రతి 3 నెలలకు ఒకసారి లోక్ అదాలత్ నిర్వహించవలసి వస్తుందని srikalahasti 12వ జిల్లా అదనపు న్యాయమూర్తి శ్రీనివాస్ నాయక్ అన్నారు. ఒక్క srikalahasti కోర్టులోనే 5000 కేసులు పెండింగ్ లో ఉన్నాయని, srikalahasti జ్యుడిషియల్ పరిధిలో వివాదాలు లేని గ్రామాలు రెండంటే రెండే ఉన్నాయని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. ప్రజలు లోక్ అదాలత్లో సద్వినియోగం చేసుకుని రాజీ మార్గంలో కేసులు పరిష్కరించుకొని ఆనందకర జీవనం సాగించాలని పిలుపునిచ్చారు. srikalahasti న్యాయ సముదాయంలో జాతీయ లోక్ అదాలత్ 12వ అడిషనల్ జడ్జి శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. న్యాయమూర్తులు బేబీరాణి, కృష్ణప్రియ లోక్ అదాలత్లతో పాల్గొని వివిధ రకాల కేసులను పరిష్కారానికి సహకారం అందిస్తున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో న్యాయమూర్తి కృష్ణప్రియ మాట్లాడుతూ రాజీ మార్గంలో కేసులు పరిష్కారం చేసుకోవాలని తమ వంతు సహకారం అందిస్తామన్నారు. 12వ అదనపు జిల్లా న్యాయమూర్తి శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ఏడాదికి ఒకసారి లోక్ అదాలత్ నిర్వహించవలసి ఉన్న ప్రస్తుతం కేసుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయిన దృష్ట్యా ప్రతి 3 నెలలకు ఒకసారి లోక్ అదాలత్లో జరపవలసి వస్తుందని పేర్కొన్నారు. శ్రీకాకుళం కోర్టులోనే 5000 కేసులు పెండింగ్లో ఉన్నాయని, srikalahasti కోర్టులోని 5000 కేసులు పెండింగ్లో ఉన్నాయని, srikalahasti జ్యుడిషియల్ పరిధిలో రెండంటే రెండే గ్రామాల్లో మాత్రమే కేసులు లేని గ్రామాలున్నాయని, దీన్ని బట్టి కేసులు ఎలా పెరిగిపోయాయో తెలుస్తుందని అన్నారు. ప్రతి ఇంటి మీద 2 కేసులు ఉన్నట్లు లెక్కలు ఉన్నాయని, నేడు పెరిగిపోయిన చైతన్యం కారణంగా వివిధ రకాల కేసులు వస్తున్నాయని, కేసులను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి ఈగో వదిలిపెట్టి ముందుకొచ్చి పరస్పర సహకారంతో కేసులు పరిష్కరించుకొని ఆనందకరంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, పారాలీగల్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో కొట్టుకొని ఓడిపోతానేమో.
ఆ నేరాల్లో తొందరగా రాజీ అయిపోతే సమస్య అనేది కొంచెము తగ్గుతుందేమో, తగ్గుముఖం పడుతుందేమో ప్రతి కోర్టులోన అని చెప్పేసి మన భారత సుప్రీంకోర్టు వారు తలిచి ఏం చేశారంటే ఎవ్రీ 3 months once Lok Adalat పెడితే బాగుంటుందని చెప్పేసి చేయడం జరిగింది. చూడండి, మన Srikalahasti లో ఎవరికి తెలియదేమో 5,000 కేసులు పెండింగ్ ఉన్నాయి. 5,000 కేసులు. నిజంగా నేను వచ్చినప్పుడు ఒక 500, మేడం గారి దగ్గర 600, నా దగ్గర 500, మేడం గారి దగ్గర 1000 ఉండొచ్చు, లేదంటే ఒక 1500 ఉండొచ్చు అనుకున్నాము. కానీ 5,000 కేసులు పెండింగ్ ఉన్నాయి. ఉండేది 4 కోట్లు, 5,000 కేసులు. అంటే ఎంత లిటిగేషన్ మనకు పెరిగిపోతుందో మీరే చూసుకోండి. ప్రతి ఇంటికి ఒకటి సెలెక్ట్ చేసి చెప్పండి అన్నారు. <laughs> చూస్తే మన srikalahasti జ్యూరిస్డిక్షన్లో రెండే రెండు విలేజెస్లు బయటపడినాయి. అక్కడ లిటిగేషన్ అనేది లేదంట, లిటిగేషన్ ఫ్రీ విలేజెస్. కాబట్టి ఏమంటే ఎక్కువ లిటిగేషన్ తండ్రి కొడుకుల మధ్య, ఇట్లా వారసుల మధ్య చైతన్యం అనేది పెరిగిపోతుంది. ఎప్పుడో 20 సంవత్సరాల ముందు, 40 సంవత్సరాల ముందు పెళ్ళైన ఆమె ఈరోజు వచ్చి మా తండ్రి ఆస్తిలో నాకు భాగం ఉందనే స్టేజ్కి వచ్చేసాం మనం. అంటే ఎడ్యుకేషన్ అనేది లెవెల్ అంతగా మనకు బాగా డెవలప్ అయిన దానివల్ల లిటిగేషన్ పెరిగిపోతుంది. అందుకే ఏం చేశారంటే భారత ప్రభుత్వం వారు 3 నెలలకు ఒక్కసారి లోక్ అదాలత్ పెడితే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో లోక్ అదాలత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం ఆ ఈగోయిజం అంతా వదిలేసి చిన్న ప్రాబ్లంనే పెద్దది చేసుకోకుండా, ఒకరు తగ్గి ఒకరు నెగ్గామని కాకుండా అందరూ నవ్వుకుంటా పోవడానికి మంచి మార్గము ఈ లోక్ అదాలత్. కాబట్టి నేను కోరేది ఏమంటే ఇక్కడ వచ్చిన కక్షిదారులందరికీ కూడా ఒకరు ఒక మెట్టు తగ్గినా కూడా పర్వాలేదు, కేసు అయితే ఖచ్చితంగా రాజీ చేసుకొని వెళ్ళండి. మీకు తర్వాత తెలుస్తుంది మనము నిజంగా రాజీ చేసుకునేది చాలా మంచిది అనేసి. కాబట్టి నేను మరీ కోరేది ఏమంటే రాజీ చేసుకోండి, రాజీ మార్గం రాజమార్గం అన్నారు కాబట్టి ఈ లోక్ అదాలత్ అవార్డు కూడా మీకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్తో సమానము, ఎక్కడ కూడా అపీల్ ఉండదు, అన్ని విధాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన న్యాయవాదులకు కూడా కోరేదేమంటే మీ కోఆపరేషన్ కూడా చాలా ముఖ్యం. మీ కోఆపరేషన్ లేకుండా ఒక కేసు కూడా డిస్పోజల్ చేసే పరిస్థితి లేదు. మీరు కూడా కొంచెం వాళ్ళని చైతన్యవంతులు చేయాలి. వాళ్ళతో పాటు నేను మీడియా ప్రజలకు కూడా కోరేది ఏమంటే మన మీడియా మిత్రులకి ఈ లోక్ అదాలత్ కాన్సెప్ట్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తే కనుక కొంచెం వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది. కొంచెం విలేజ్ రిమోట్ ఏరియాలో ఉండే వాళ్ళకి లోక్ అదాలత్ అంటే అది కోర్టే కదా అని చెప్పేసి వాళ్ళ భావన ఉంటుంది. అలా కాకుండా మనం లోక్ అదాలత్తో పరిష్కారం చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా తెలియజేస్తే బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటూ పత్రికా విలేకరులకి మరోసారి ధన్యవాదాలు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు. Thank you.
Kanipaka Varasiddhi Vinayaka Swamy బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల నేపథ్యంలో srikalahasti ఆలయం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. తాజాగా srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి, పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ తో పాటు వరసిద్ధి వినాయక స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కాణిపాక స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా tirupati జిల్లా srikalahasti జ్ఞాన ప్రసూనాంబ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయం నుంచి విజ్ఞానాథునికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి మరియు ఆలయ ఈవో మూర్తి గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్ పాల్గొన్నారు. కాణిపాకం ఆలయ అధికారులు మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఘన స్వాగతం పలికారు. ఆపై పట్టు వస్త్రాలను విఘ్ననాథుని చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం srikalahasti శాసనసభ్యులకు ఆలయ srikalahasti ఈవోకు వేద ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమంలో srikalahasti ఆలయ అధికారులతో పాటు కాణిపాక ఆలయ అధికారులు, srikalahasti పూతలపట్టు శాసనసభ్యులు, పలువురు భక్తులు పాల్గొన్నారు.
இவ்வளவு வைடு விட்டு போன எத்தனை முந்தி போறாரு அவரு. வைடு பாக்குறோம், அவங்களுக்கு வேற ஏதோ வேணும்.
స్వామి. స్వామి.
కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగళం. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధి పునర్దర్శన ప్రాప్తిరస్తు. ముఖే సర్వదా దిగ్విజయమస్తు.
కార్పొరేట్స్ అంటే ఒక జిఎంఆర్ కావచ్చు, ఒక ఏఎంఆర్ కావచ్చు, లేకుంటే ఒక మెగా కావచ్చు, ఒక అంబానీ కావచ్చు, ఒక టాటా కావచ్చు, ఇట్లా కంపెనీస్ నుంచి కానీ మనం కానీ పెట్టగలిగితే, ఎందుకంటే వాళ్ళందరూ భక్తులే, కానీ ఏ రకంగా వారిని అకామిడేట్ చేయాలో మనకు అర్థం కాదు. వాళ్ళకి మెయిల్స్ రాసి లెటర్స్ తీసుకొచ్చి వాళ్ళని కూడా ఒక బోర్డులో ఒక భాగంగా జరిగితే, కార్పొరేట్ కంపెనీస్ కానీ భాగంగా జరపగలిగితే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, స్వామివారి డెవలప్మెంట్లో వాళ్ళు పాత్ర అవుతారు. వాళ్ళు ఎందుకు పెడితే బాగుంటుంది అంటున్నానంటే వాళ్ళ దగ్గర ఆ పవర్ ఉంది, ఆ మేధస్సు ఉంది, ఆ శక్తి ఉంది, స్వామివారికి కోట్లాది రూపాయలు ఇచ్చే భక్తి ఉంది. కాబట్టి ఇవన్నీ అనుసంధానం అయితే బ్రహ్మాండంగా ఈ రెండు గుళ్ళు మరి బ్రహ్మాండంగా ఇప్పటికే కాణిపాకం ఉన్న కాళహస్తి అన్న తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ దీనికి ప్రాపర్ ఒక ఫ్రీ బస్సెస్ కావచ్చు, కనెక్టివిటీ కావచ్చు, ఏ రకంగా చేయాలో, ప్యాకేజింగ్, ఒక ప్యాకేజ్, ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల ప్యాకేజ్తో పాటు కాణిపాకం, srikalahasthi, ఇవన్నీ కూడా ఒక వన్ సైడ్ ప్యాకేజ్ లాగా పెట్టుకోవడం, ఎయిర్లైన్స్ వాడుకోవడం. సో ఒక డిఫరెంట్ లెవెల్లో కూడా మనందరం ఆలోచిస్తాం. అట్లనే కాణిపాకం కావచ్చు, కాళహస్తి కూడా ఎయిర్పోర్ట్లో కూడా కౌంటర్స్ ఓపెన్ చేసి వాళ్ళకి వచ్చిన వెంటనే అక్కడే సో టికెటింగ్స్ అన్నీ కూడా అక్కడే తీసుకొని ఏ రకంగా ఇది స్వామివారికి కొండపైన చేస్తున్నారు, అదే రకంగా మరి తిరుమలది కింద ఈ రెండు స్వాములు కూడా పెద్ద పెనుమార్పు చూడబోతున్నారు. కాణిపాకం కావచ్చు, అటు srikalahasthi కావచ్చు, ఒక అతిపెద్ద మార్పు చూడబోతున్నారు. అట్లనే మేము కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పోవడం జరిగింది. అందరు మినిస్టర్స్ కాబట్టి 5-6 మంది మినిస్టర్స్, గజేంద్ర సింగ్ షెకావత్ గారిని, అట్లనే శ్రీకాంత్ గారిని, అట్లనే జలశక్తి, అట్లనే మన రామ్ ఏవియేషన్ మినిస్టర్ని అందరూ కలిసి ఆ ఫ్లైట్స్ అడిగాం. కనెక్టివిటీ అన్నీ బాగా చేస్తున్నాం. గెలిచి కూడా ఇప్పుడు 100 డేస్ అవుతున్న నేపథ్యంలో ఎన్నో డెవలప్మెంట్స్ కళ్ళ ముందులు ఉన్నాయి. ఇక్కడ కాళహస్తి కావచ్చు, ఇటు కాణిపాకంలో కావచ్చు, కళ్ళ ముందు ఉన్నాయి. అట్లనే ముఖ్యంగా ఇక్కడ అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు అన్న వాడు కడుపు నిండా భోజనం పెట్టాడు, thank you అన్న, కడుపు నిండా భోజనం పెట్టాడు. భోజనం కూడా ఎంత రుచిగా ఉందంటే బ్రహ్మాండంగా ఫ్రెష్గా ఆ ప్రతి ఐటెం కూడా, సాంబార్ కావచ్చు, రసం కావచ్చు, పెరుగు కావచ్చు, క్వాలిటీ ఆఫ్ రైస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏదో పెద్ద ఎత్తున చేస్తారు కాబట్టి ఏదో చీప్ క్వాలిటీ వాడే కాకుండా నేను కూడా భోజనం చేసినప్పుడు నిజం అడిగా, చాలా బాగా రుచిగా చేస్తున్నారు, ఎవరు వండారు అవన్నీ కూడా మాట్లాడారు, చాలా బాగా చేస్తున్నారు. డెఫినెట్గా స్వామి ఆశీస్సులు అన్నకుంటాయి. ఇక పర్మనెంట్ ఎమ్మెల్యే అలానే ఉంటాడని మేమైతే భావిస్తున్నాం. సో డెఫినెట్గా నన్ను ఇక్కడ రిసీవ్ చేసుకొని చేసినందుకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, అటనే అవకాశం మాట్లాడే అవకాశం ఇచ్చిన ప్రెస్ మిత్రులందరూ కూడా.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ పూజా కార్యక్రమాలు వేదయుక్తంగా నిర్వహించారు. ఆలయంలో విశేష హోమ పూజాది కార్యక్రమాలు, పవిత్రోత్సవాలు అంకురార్పణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, పలువురు భక్తులు, స్థానికులు పాల్గొన్నారు. దక్షిణ కైలాసంలో srikalahasthi ఆలయంలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ పూజలతో శాస్త్రయుక్తంగా అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. srikalahasthi ఆలయంలో వెలిసి ఉన్న శ్రీకాళహస్తీశ్వరునికి జ్ఞాన ప్రసూనాంబకు పవిత్రోత్సవాలు ప్రారంభం సందర్భంగా అంకురార్పణ పూజలు చేపట్టారు. పవిత్రోత్సవాలు ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సుందర శోభితంగా అలంకరించారు. తొలుత ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం సమీపంలో ఉన్న సప్తమాత్రికలకు విశేష పూజలు జరిపారు. అనంతరం ఆలయం వద్ద అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి విశేష హోమ పూజ కార్యక్రమాలు వేదయుక్తంగా నిర్వహించారు. సంప్రదాయ పద్ధతిలో వేదయుక్తంగా అంకురార్పణ పూజలు చేశారు. అంకురార్పణతో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా శ్రీకారం చుట్టారు. వార్షిక బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు వైభవంగా జరగనున్నాయి. ఈ విశేష ఉత్సవంలో deputy EO Krishna Reddy, assistant commissioner Mallikarjun Prasad, temple superintendent Nagabhushanam Yadav, AEO Lokesh Reddy, temple inspector Hari Yadav ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామి అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో AC Mallikarjuna Prasad, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
దేవుళ్ళకి దారి ఇది అని చెప్పాను, మళ్ళీ ఇట్లా అడ్డంగానే వస్తుంది. దైవత్రం ఛాయామార్తాండ సంభూతం నమామి శనై శనైశ్వర దేవగ్రహ దిగ్ధాక్ష అనుగ్రహ ఆనందక కర్పూర. ఈ పక్క ఉన్న వాళ్ళంతా అలాగే లైన్గా వస్తే చదువుతున్నా, మళ్ళీ మళ్ళీ అడగండి.
Andhra Pradesh high court judge justice Mallikarjunarao కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ముందుగా ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు నిర్వహించగా హైకోర్టు జడ్జి కుటుంబ సమేతంగా జ్ఞాన ప్రసూనాంబ సమేత మాయలింగేశ్వరుని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం నందు హైకోర్టు జడ్జి మరియు కుటుంబ సభ్యులకు ఆలయ వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేసిన అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున ప్రసాద్, వేద పండితులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. రథోత్సవం సందర్భంగా మాడ వీధుల్లో వేలాదిగా భక్తులు బారులు తీరి స్వామివారికి మంగళహారతులు పట్టారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. రథోత్సవం సందర్భంగా మాడ వీధుల్లో వేలాదిగా భక్తులు బారులు తేరి స్వామివారికి మంగళ హారతులు పట్టారు. అనంతరం స్వామివారి ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించిన రథంపై ఆసీనులను చేశారు. రథంపై ఆసీనులైన స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. శుభలగ్నం నందు స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఈవో గురుప్రసాద్, అర్చకులు శాస్త్రయుక్తంగా పూజలు నిర్వహించి స్వామివారి రథంను కొంత దూరం లాగి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారికి పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే సాయంత్రం 3 గంటల నుంచి పురవీధుల్లో స్వామివారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తున్న సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్టమైన పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసినట్లు chittoor డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. కాణిపాకం ఆలయం ప్రాంతం మొత్తం కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటుందన్నారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారిని దర్శించుకునే విధంగా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రాస్ ద్వారా రేణిగుంట మండలం అన్నస్వామి పల్లిలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. పరిసర గ్రామాల్లోని రైతుల పశువులకు వ్యాధి నిరోధక టీకాలు పరీక్షలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ ద్వారా రేణిగుంట మండలం అన్నస్వామిపల్లిలో ఉచిత పశువైద్య శిబిరాన్ని నిర్వహించారు. పరిసర గ్రామాల్లోని రైతుల పశువులకు వ్యాధి నిరోధక టీకాలు పరీక్షలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ సుశీల ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు ఆఫీసర్ వెంకటేష్ మాట్లాడుతూ రాస్ మహిళా కుటుంబాలకు కరకంబాడి పరిసర గ్రామాలలో విధిగా ఉచిత పశు వైద్య శిబిరాల నిర్వహణతో పాటు ప్రతినిత్యం సమస్యలున్న రైతులు ఫోన్ చేసిన వెంటనే వారి ఇండ్లకు నేరుగా వెళ్లి వైద్య సేవలను ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. ఈ శిబిరాన్ని రేణిగుంట ఏరియా వెటర్నరీ వైద్యాధికారి స్రవంతి వారి బృంద సహకారంతో చేపడుతున్నామన్నారు. పశువులకు, దూడలకు, జీవాలకు ఈ వాతావరణానికి ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, వాటి నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తలను, సూచనలను తెలియజేసి వాటి ఆరోగ్యపరంగా అన్ని పరీక్షలు చేసి తగిన మందులు ఉచితంగా అందించి పశువులకి, జీవాలకి పురుగుల మందు తాగించి పిడుదులకు మందును స్ప్రే చేయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రాస్ సిబ్బంది గిరిప్రసాద్, అన్బల్గన్, ఇందుమతి, నాగమణి తదితరులు పాల్గొన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం. అన్ని కోర్టు కేసులకు పరిష్కారం చూపిన న్యాయమూర్తులు. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలలో srikalahasti దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు. ఆలయం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలకు ఘనంగా అంకురార్పణ పూజా కార్యక్రమాలు. 5 రోజుల పాటు ఘనంగా జరగనున్న ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న హైకోర్టు జడ్జి జస్టిస్ మల్లికార్జున ఆలయం మర్యాదల ప్రకారం న్యాయమూర్తికి స్వాగతం పలికి దర్శనం చేయించిన అధికారులు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. నమస్తే.